Hi everyone, welcome to Jyothi Kalidas channel. అందరూ బాగున్నారా? నేను ఎక్కడికి వెళ్తున్నానో చూసేయండి మీరు కూడా.
వదిన అదిగో కుంకుమ.
మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మాయి మెచ్యూర్డ్ అయితే నన్ను పిలిచారు. నేనేనండి కూర్చోబెట్టాను, అత్తనవుతాను కదా మరి.
కట్టినట్టున్నారు. ఇదేనా పిండి గిన్నె వాళ్ళది?
కింది కింది కింద అది.
ఆయన అప్పుడు అద్దాల మేడలో పెట్టేవారు నన్ను.
మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ అల్వాల్లో ఉంటారు. ఒకే ఊరు మాది. సో సొంత అక్క కంటే ఎక్కువగా భావిస్తాడండి నన్ను. డే టైంలో ఫోన్ చేశారు. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఈయన ఆఫీస్ నుంచి ఈవినింగ్ అటు వచ్చారు. సో నేను దిల్సుఖ్నగర్ నుంచి మెట్రో ఎక్కాను. ఈ మెట్రో ఉండడం వల్ల నిజంగా హైదరాబాద్లో చాలా కంఫర్ట్గా ఉందండి. ఎందుకంటే ఒకప్పుడు ట్రాఫిక్లలో చాలా టైం పట్టేది. ఇప్పుడు చక్కగా మనం మెట్రోలో త్వరగా వెళ్ళిపోవచ్చు. ఇంకా నేను అల్వాలు మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇలాంటివి కూడా పెడతారా అని అనుకోకండి, దీనిలో తప్పేముంది? ఆడపిల్ల ఉన్న ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ రోజు అనేది పండగలానే చేసుకుంటారు. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇది ఒక పెద్ద రోజు అండి. సో మా సైడ్ సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో పెట్టాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు, ఈ ఫంక్షన్లోనే నేను తెలుసుకున్నాను. మా అమ్మాయి ఎప్పుడంటే మా ఫ్రెండ్స్ తెలంగాణ వాళ్ళు కదా, వాళ్ళ పద్ధతిలోనే కూర్చోబెట్టాము. మా అమ్మ కూడా అలానే అంది, ఎవరిదైనా సాంప్రదాయమే కదా, ఏం పర్లేదు అని చెప్పంటే నేను కూడా ఇంకా మా ఫ్రెండ్స్ని పిలిచి మా అమ్మాయిని అప్పుడు కూర్చోబెట్టించాము.
మొత్తం వేసేనా కింద?
చెప్పు భారతి, నీకు తెలియాలి మీ పిల్లలు.
మా తమ్ముడైతే చాలా హ్యాపీ అయిపోయాడు నేను వచ్చానని. ఎప్పుడో అనుకున్నాడంట నాతోనే కూర్చోబెడతా అని చెప్పి. వాళ్ళ పిల్లలకి పేర్లు కూడా నేనే పెట్టానండి. ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయిపోయి ఊర్లో ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే చాలానే మిస్ అయ్యాను. సొంత మా అన్నయ్య కూతురు మా మేనగోడలు మెచ్యూర్డ్ అయినప్పుడు కూడా వెళ్ళలేకపోయాను, పిల్లలకి ఎగ్జామ్స్ ఉండి. తర్వాత వెళ్ళి కలిశాను. మా సైడు కొబ్బరి మట్టతో చాపల్లి, దానిపైన వైట్ క్లాత్ వేసి కూర్చోబెడతారు. పక్కన ధాన్యం పోస్తారు, బియ్యం కూడా. కొబ్బరి బొండంకి బొట్టు పెట్టి పక్కన పెట్టి ఆ బియ్యం పైన ఒక దీపం వెలిగించి పెట్టాలి.
ఫస్ట్ ప్రణీతకి పేడ ముద్ద ఇప్పుడు తినిపిస్తారు కదా, ఎప్పుడు తినిపిస్తారు అది?
కాదు, ఇంత ముద్ద చాలా. అది వెనక్కి వేయడానికి కొంచెం పెద్దది.
ఈ పసుపు ముద్దలు వెనుక గోడకు కొట్టడానికి రెడీ చేస్తున్నా.
బియ్యం ఇంకేస్తారా భారతి? బియ్యం ఏం లేదా? ఇప్పుడు కూర్చోబెట్టాలా?
ఆ స్వీట్ ఉంది కదా, ఇవ్వు, నేను తెచ్చింది పెడతా. ఫ్రిడ్జ్ మీద ఉంది. కూర్చోబెట్టి పెడతాను.
ఇదేనా వదిని?
పట్టుకో, కూర్చోబెట్టినాక పెడతా.
పట్టుకోలే ఒక చేత్తో. లేదు, ఇలాగే ఉంటారు. తెలియదు, చెప్పండి.
పట్టది. ముక్కు మొయ్యకు. ఈ పసుపు ఫస్ట్ ఈయన ఫస్ట్ తీసి వెనక్కి కొట్టే.
పసుపు ఫస్ట్.
గట్టి కొట్టాల, గట్టి కొట్టు.
గుడ్.
నువ్వు ఇటురా.
పైకమ్మ.
ఏ మర్చిపోయారా నన్ను?
బోర్ కొడుతుంది. నీతో చాలా పని ఉంది ఇప్పుడు నాకు.
అక్క తింటుంది, అక్క తింటుంది కానీ క్యాప్ లేదేమో.
మాట్లాడు రక్తంతోని.
నేను ఎక్కడున్నా గోల గోల చేస్తుంటాను అలానే. సో అందరిలో నా వాయిస్ ఎక్కువ వినిపిస్తుంటుంది, సందడిగా ఉంటుంది నువ్వు ఎక్కడున్నా అని చెప్పి అంటుంటారు. సో ఆ మాత్రం గోల చేయకుండా సందడి చేయకుండా ఉంటే ఎలా చెప్పండి.
ఇవాళ ఎలా చెప్పినా వింటది మా కోడలు.
చిన్న పసుపు ముద్ద మింగించమన్నారు, పాపం మింగలేకపోయింది. తెలంగాణ సైడు పసుపులో చేతులు ముంచి గోడకి అద్దు కొడతారు, కానీ మా సైడు పసుపు ముద్దలు గోడకి ఇలా కొడతారు.
ఏంటి?
పాపని కూర్చోబెట్టాక పక్కన దీపం దగ్గర స్వీట్ పెట్టాను, అది నేనే తినిపించాలంట, సో తినిపించాను. వీళ్ళిద్దరే మా తమ్ముడు మరదలు. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ రకంగా నేను మా సైడు ఎలా ఫాలో అవుతారో ప్రాసెస్ని అనేది తెలుసుకున్నాను. నాకు ఇప్పుడు Telangana side and Andhra side ఎలా కూర్చోబెడతారు అనేది ఒక ఐడియా వచ్చింది.
మంచి జాబ్ చేయాలి.
సో పాపనైతే మా సైడ్ సాంప్రదాయం ప్రకారం కూర్చోబెట్టేశాము. మంచిగా చదువుకొని జాబ్ చేయాలని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి నేను కూడా పండు తాంబూలం తీసుకున్నాను. స్నాక్స్ తిని కాసేపు కూర్చున్నా ఇంకా. సో ఇది ఈ రకంగా మా సైడు అమ్మాయినైతే కూర్చోబెడతారు. సో స్నాక్స్ తిని మేము అల్వాల్ జాతరకి వెళ్ళాము. అల్వాల్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవ్రీ ఇయరు ఈ నవ డిసెంబర్ జనవరిలో జాతర పెడతారు, చాలా బాగుంటుంది. మీకు ఇంకొక విషయం చెప్పాలండి, మేము మ్యారేజ్ అయిన కొత్తలో అల్వాల్లోనే ఉండేవాళ్ళము. సో ఆ మెమోరీస్ అన్నీ గుర్తుకొస్తాయి అల్వాల్కి వస్తే. అప్పుడు చిన్నగా పెట్టేవారు జాతర, ఇప్పుడైతే ఎంత పెద్దగా పెడుతున్నారో. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి డజను. ఎంత బాగున్నాయి అసలు, అన్నీ చాలా బాగున్నాయి. మేము ఈ ఇల్లు కొనక ముందు అల్వాల్లో రెంట్కు ఉండేవాళ్ళం. సో పాత రోజులన్నీ గుర్తుకొచ్చాయండి అల్వాల్కి వెళ్ళాక. ఈ జాతర చూశాక రెంటింటిని కూడా ఒకసారి చూసొద్దామా మనం ఉండే దగ్గర అని చెప్పి మా శ్రీవారిని అడిగాను. తప్పకుండా వెళ్దామన్నారు. సో మా ఇంటిని కూడా చూపిస్తాను మీకు. సో మీలో ఎంతమందికి జైంట్ వీల్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అప్పుడప్పుడు ఇలాంటి థ్రిల్లింగ్ని మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, భలే ఉంటుంది కదా. పైకి మొత్తం వెళ్ళాక కిందకి ఇలా దిగే వరకు గాల్లోనే ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది, కానీ ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది. జాతర అయితే చాలా చాలా బాగుంది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు ఇక్కడ. బ్యాంగిల్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. మీరైతే కనుక అల్వాల్కి దగ్గరలో ఉంటే ఈ జాతరనైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది అల్వాల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్. మేము రెగ్యులర్గా ఆ టెంపుల్కి అప్పుడు వెళ్ళే వాళ్ళం. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. చాటు, పానీపూరి, పిజ్జా ఒక్కటి కాదు అసలు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి చిన్న చిన్న ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయి. సో సండే సాటర్డే ఎక్కువ ఉంటారు పబ్లిక్. ఆ రోజు సాటర్డే కాబట్టి చాలా ఉన్నారు చూసారా. సో ఈ జాతర పక్క సందు నుంచి వెళ్తే మా రెంటిల్లు వస్తుంది. మా ఆయన నేను ఆ ఇంటికి వెళ్ళాక ఎలా రియాక్ట్ అయ్యామనేది మీరే చూడండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది.
కొంచెం మోడిఫై గేట్ కొంచెం చేంజ్ చేశారు కదా, స్టెప్స్ పెయింట్లు వేసారా?
సేమ్ అలాగే ఉందివే. ఆ?
పెయింట్లు వేసారు పైన.
సేమ్ అట్లా ఉంది పైన అదే. కింద శ్రావణి, పైన మన మమ్మీ వాళ్ళు, పైన మనం ఉండాలి. అదే అదే అద్దాలు అవే ఉన్నాయి.
మా ఆయన అప్పుడు అద్దాల మేడలో పెట్టేవారు నన్ను.
మేము పైన ఫ్లోర్లో ఉండేవాళ్ళం. చుట్టూతా అద్దాలు ఉండేది. సో మా ఆయన నన్ను పెళ్లి చేసుకున్న అద్దాల మేడలో పెట్టారని చెప్పి చెప్పేదాన్ని. మా ఇంటి ఎదురిల్లు ఇది. ఇందులో ఒక ఆవిడ నాకు బాగా ఫ్రెండ్ అయింది. సో అప్పుడప్పుడు మా మరదలు కనిపిస్తే అడుగుతూ ఉంటుందంట. సో వాళ్ళ ఇంటికి కూడా వెళ్దామని చెప్పి వెళ్ళాము. తను చాలా హ్యాపీ అయిపోయింది నన్ను చూసి. సో అక్కడి నుంచి మా శ్రీవారికి ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాయ్ చెప్పేదాన్నండి నేను. అవన్నీ గుర్తు చేసుకొని చాలా హ్యాపీ అనిపించింది. సో కాసేపు అక్కడ ఉండి ఇంటికి వెళ్ళిపోయాము. వీడియోని చూసాక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you for watching. Bye all.